Har Har Mahadeva Shambho Shankara. Vidhata T V ప్రేక్షకులకు కాళభైరవుని అనుగ్రహంతో, రాజమాతాంగీదేవి అనుగ్రహంతో, ఆయురారోగ్యాలతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. ముందుగా మనం మన పీఠంలో జరిగేటువంటి కార్యక్రమాన్ని వివరించుకుందాం. పాల్గొన పౌర్ణమి మార్చి నెల ఇరవై నాలుగవ తేదీ ఆదివారం ప్రదోష వేళలో మన పీఠంలో రాజశ్యామల సహిత కాళభైరవ హోమం జరుగుతుంది. ఇది పరోక్షంగా జరిగేటువంటి కార్యక్రమం. ఎవరికైనా ఎటువంటి సమస్యలున్నా తప్పకుండా ఈ హోమంలో పాల్గొని మీరు బాధా విముక్తులు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ హోమం జరిగిన తర్వాత మీకు అన్నప్రసాద సేవ ఎప్పట్లాగే జరుగుతూ ఉంది మీ భక్తులు ఇచ్చినటువంటి కానుకతో. ఈ హోమంలో పాల్గొనే భక్తులు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసినట్లయితే మీకు తప్పకుండా వివరాలు తెలియజేయబడతాయి. ముఖ్యంగా చాలామంది సగం సగం చూసి మళ్ళీ మాకు కాల్ చేయటమో లేకపోతే మెసేజ్ పెట్టడమో జరుగుతుంది. ఏమిటంటే రెమెడీస్ ఏమిటి గురువు గారు అని. నేను రెమెడీ ఏ మంత్రం చదువుకోవాలో ఆఖరిలో విశ్వగురు సక్సెస్ మంత్రాలను ఇవ్వటం జరుగుతుంది. అవి చదవండి. నిజానికి అవి చదివిన వాళ్ళందరూ కూడా చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నారు. మీరు చివరి వరకు చూడండి, మీరు కూడా ఆనందంగా హాయిగా జీవించండి. అలాగే ఇంతకాలం నన్ను ఆదరిస్తూ మీ అందరూ ఎంతో అభిమానంగా, ఆప్యాయతగా, ప్రేమగా నన్ను చూసుకుంటున్నారు. మీ అందరికీ నేనేం చేయగలను అంటే ఒక ఆలోచన అయితే వచ్చింది. చాలామంది చాలా రకాలుగా ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా ఈ మధ్య యువతి యువకులు ఇటు లవ్ మ్యారేజ్ కావచ్చు, అరేంజ్డ్ మ్యారేజ్ కావచ్చు, ఏ పెళ్లి చేసుకున్నా వీరి మధ్య అవగాహన లోపంతో తొందరగా విడిపోవటం జరుగుతుంది. అయితే మీరందరూ కూడా ఒక విషయాన్ని గమనించాలి. మన భారతీయ సనాతన ధర్మంలో అద్భుతమైనటువంటి మనకి ఋషులు అందించారు. ముఖ్యంగా అర్ధనారీశ్వర తత్వం, శివపార్వతులు, పార్వతీ పరమేశ్వరులు. శివుడు ఎందుకు అర్ధభాగాన్ని ఇచ్చాడు? ఇవన్నీ మీరు అర్థం చేసుకుంటే మీ మధ్య కళతల రావు, కలహాలు రావు, కన్నీళ్ళు ఉండవు. ఎప్పుడూ కూడా మీ మొహంలో చిరునవ్వే ఆనందమే. అందుకే త్వరలో మన భైరవ శక్తి ఛానల్లో దీని గురించి నేను వివరాలు చెప్తాను. అలాగే ఇంకా మంచి మంచి విషయాలను నేను మాట్లాడబోతున్నాను భైరవ శక్తి ఛానల్లో. మీరు ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవటం, అలాగే దీనికి సంబంధించి ఈ అర్ధనారీశ్వర ప్రోగ్రాం కూడా మన పీఠంలో ఏర్పాటు చేయటం జరుగుతుంది. అందరూ కూడా ఆహ్వానితులే. ఆ వివరాలు కూడా భైరవ శక్తి ఛానల్లో చెప్పబడుతుంది. మీ అందరికీ మరి నేను మరొక మారు భైరవుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ప్రార్థిస్తూ మరి రాశిఫలాల్లోకి వెళ్ళిపోదాం. వెళ్ళే ముందు ఇంకొక మాట, మన వీడియోలు మీకు నచ్చుతాయనే భావిస్తాను. ఒక చిన్న లైక్ చేయండి, అలాగే పది మందికి తెలిసిన వారికి షేర్ చేయండి. మీరు ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. మేషరాశి మార్చి పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఈ రాశి వారికి ఎలా ఉంటుందో ఒక్కసారి పరిశీలించుకుందాం. మేషరాశి వారికి మంచి కాలంగానే చెప్పాలి. సెవెంటీ పర్సెంట్ పైగా చక్కని రిజల్ట్స్ అయితే రాబోతున్నాయి. ఏదైనా ఒక విషయాన్ని మీరు సాధించాలి అంటే అనుకోకుండా కొన్ని పనులు జరిగిపోతాయండి. మీకు ఇప్పుడు మీరు అనుకుంటారు, ఏమిటి నేను ఎంత ప్రయత్నించినా అప్పుడు జరగలేదు, ఇప్పుడు ఏమిటి ఇలా జరిగిపోయింది అనేటువంటి ఒక ఆశ్చర్యానికి కూడా గురి చేసేటువంటి సమయం. ఈ సమయం మీకు చాలా హుషారైందిగానే చెప్పాలి. అలాగే గతంలో చాలా ఒడిదుడుకులు ఉన్నవారికి కూడా కాస్త రిలీఫ్ అయితే ఇప్పుడు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. ఏమిటంటే ఒరిజినల్గా మీ జాతకం బాగుందనుకోండి, ఈ గోచార ఫలితాలు కూడా మీకు ఫేవర్ అవుతాయి. అదే ఒరిజినల్గా జాతకం మహా చాలా దౌర్భాగ్యంగా ఉందనుకోండి, అప్పుడు గోచారంలో ఎంత అద్భుతంగా ఉన్నా నేను చెప్పేంత గొప్ప ఫలితాన్ని ఇవ్వకపోవచ్చు. దీన్ని మీరు మ్యాచ్ చేసుకోవాలి, అనుసంధానం కూడా చేసుకోవాలి. ఒక్కొక్కసారి ఎందుకు ఇలా వ్యతిరేకంగా జరుగుతుంది అనుకుంటే మీరు వెంటనే మీ జాతకాన్ని, మీ ఒరిజినల్ జాతకాన్ని, మీ డేట్ ఆఫ్ బర్త్ని ఒక్కసారి పరిశీలన చేయించుకుంటే మీకు అక్కడ ఏదైనా ప్రాబ్లం ఉంటే దాన్ని మళ్ళీ సరి చేసుకుంటే చక్కగా మంచి ఫలితాలు అయితే ఈ మేషరాశి వారికి ఉంటాయి. అలాగే ఆర్థికంగా కూడా అవసరాలకు తగ్గట్టు అనుకూలంగా డబ్బు రావటం కూడా జరుగుతుంది. అది మీకు ఒక ప్లస్ పాయింట్గానే చెప్పాలి. అలాగే కొంతమంది సామాజిక సేవా కార్యక్రమాలు చేసేవారు ఉంటారు. వారికి మాత్రం సత్కారాలు జరగవచ్చు. మంచి గౌరవ మర్యాదలు అయితే సమాజంలో వీరందరికీ కూడా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే కుటుంబానికి సంబంధించి కూడా కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోవటం, అవి అమలు చేయటం కూడా జరుగుతుంది. ఇక సోదరులు మీ యొక్క సోదరులు స్థిరాస్తి విషయాల్లో అంటే మీకున్నటువంటి ఉమ్మడి ఆస్తుల గురించి మాత్రం అభిప్రాయ భేదాలు అయితే కనిపిస్తున్నాయి. మీ యొక్క సహోదర సహోదరు నుంచి కూడా మీరు పంపకాలు ఏమైనా పంచుకుంటే మీ బ్రదర్స్ కానీ లేదంటే సిస్టర్స్ కూడా అబ్జెక్ట్ చేసేటువంటి పరిస్థితి ఉంది. అలాగే నమ్మించి మోసం చేసేటువంటి ఫ్రెండ్స్ ఉంటారు. ఇప్పుడు మాత్రం స్నేహితుల విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మన టైం బాగలేదనుకోండి, టైం బాగలేనప్పుడు ఏదో అంటారు తాడైపోమే కరుస్తుందని. అలాగే స్నేహితుడు కూడా ఒక్కొక్కసారి భుజం మీద చేయేసి దెబ్బేయచ్చు. ఇక కోపం అనేది అధికంగా వస్తూ ఉంటుంది. ఆ కోపాన్ని కూడా కంట్రోల్ చేసుకోవలసినటువంటి అవసరం అయితే ఉంది. తొందరపాటుగా ఏదో ఒక మాట అనేసారనుకోండి కోపంలో, అదే పట్టుకుంటారు వాళ్ళు. ఇంతవరకు మీరు చేసినటువంటి మంచి కంటే ఏదో కోపంలో ఒక మాట అన్నారంటే ఆ మాటనే పట్టుకొని సాగదీస్తూ ముందుకు వెళ్ళటం మీ యొక్క మంచి పేరును కూడా వాళ్ళు డిగ్రేడ్ చేసేటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. జాగ్రత్తగా ఉండాలి. అంటే సంతానపరంగా చూద్దాం, కొద్దిగా వారి విషయంలో కేర్ఫుల్గా ఉండాలి. వారు ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఇలాంటివన్నీ కూడా మీరు కొద్దిగా జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. మరి మన ఎనిమీస్ ఉంటారు కదా, ఎక్కడికి వెళ్ళినా వీరు తప్పరు కదా, ఎదుగుతూ ఉంటే చూసి వరవలేనటువంటి ఎనిమీస్ ఉంటారు. వారి విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా నాలుగు రాళ్ళు వేసేటువంటి పరిస్థితి, అందువలన అవకాశం ఇవ్వకుండా ఉంటే చాలా మంచిది. మన ప్రవర్తన జాగ్రత్తగా ఉండేటట్టుగా చూసుకోవాలి. ఒకసారి గ్రహ సంచార రీత్యా కూడా, అంటే ఇవన్నీ గ్రహ సంచార రీత్యా చెప్పాను, ఒక్కసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. సూర్యగ్రహం అంటే రవి పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు మీనరాశిలో సంచరించటం, అంటే వ్యయ స్థానంలో బుధరాహువులతో కలిసి సంచరిస్తారు. దీనివలన మీకున్నటువంటి బెనిఫిట్ ఏమిటి అంటే విదేశీ విద్య. ఎవరైతే విదేశీ విద్య అంటే విదేశాల్లో చదువుకోవాలి అనుకునే స్టూడెంట్స్కి మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది, మంచి బెనిఫిట్స్ ఉంటాయి. అలాగే ఉద్యోగస్తులకి స్థానచలనం ఉంటుంది. ఉద్యోగస్తులనే కాదు, కొంతమంది ఏదైనా ప్రొఫెషనల్గా కూడా వృత్తిరీత్యా కూడా ఇక్కడ కాదు మరో చోట అని చెప్పేసి వెళ్ళిపోయేటువంటి అవకాశాలు అయితే ఉంటుంది. అలాగే కొద్దిగా ఖర్చులు కూడా అధికంగా కనిపించే పరిస్థితి అయితే ఉంది. ఆరోగ్యపరంగా కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి. కంటికి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఏమైనా రావచ్చు, కాస్త జాగ్రత్తగా ఉంటే మంచిది. అలాగే కుజుడిని చూసుకున్నట్లయితే పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు లాభంలో అంటే కుంభరాశిలో సంచరిస్తాడు. ఆయన శని శుక్రులతో కలిసి ఉంటాడు. దీనివలన నూతన వస్తువు లాభం కూడా ఉంది. వాహనాలు కొనుగోలు చేయాలి అనుకునే వారికి కూడా మంచి కాలంగానే చెప్పాలి. అలాగే ఏదైనా ప్రయత్నం చేసినట్లయితే మీరు సక్సెస్ని అయితే ఎదుర్కొంటారు. ఇక బుధుడు పదహారు నుంచి ఇరవై ఐదు వరకు మీనరాశిలో వ్యయస్థానంలో సంచరించడం వలన ఏదైనా పని చేసేటప్పుడు ఒత్తిడి ఎక్కువగా ఉండడం, ఎక్కువగా శ్రమించాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే మానసికంగా చిన్న డిప్రెషన్ అయితే అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటుంది. మెంటల్గా అప్సెట్ అవ్వటం ఇలాంటివి కూడా ఉంటా ఉంటాయి. అలాగే ఈ ప్రొఫెషనల్గా కూడా ఏదైనా ఆటంకాలు చిన్న చిన్నవి ఎదురవుతూ ఉంటాయి. అలాగే ఇరవై ఆరు నుంచి ముప్పై ఒకటి వరకు ఈ బుధుడు మేషంలో జన్మంలోకి వచ్చేస్తాడు. అప్పుడు ఏమిటంటే జన్మంలో గురువుగారు ఉన్నారు కదా, వారితో కలిసి ఉంటాడు. దీనివలన చెడు సావాసాలకైతే దూరంగా ఉంటారు. అంతవరకు ఎవరితోనైనా కాస్త అటు ఇటుగా ఉన్నా తెలుసుకుంటారు. కాకపోతే వేళకు ఆహారం తీసుకోకపోవటం ఇలా జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఆధ్యాత్మికంగా గడపాలనేటువంటి థాట్స్ అయితే వచ్చే పరిస్థితి అయితే కనిపిస్తుంది. అలాగే శని భగవానుడు కూడా పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఆయన అక్కడే ఉంటారులేండి. కుంభంలో అంటే లాభంలో ఉంటాడు శుక్రుడు కుజుడితో కలిసి. అందువలన కాస్త ఏదైనా ఒడిదుడుకులున్నా ఆయన చూసుకుంటాడు. మానసికంగా మనం ఇబ్బంది పడినా వాళ్ళే ఆయన సెట్ చేస్తూ ఉంటాడు. అలాగే కుటుంబంలో కూడా కాస్త హెల్ప్ఫుల్గా ఉండటం అందరూ కూడా ఇలాంటివన్నీ జరుగుతాయి. ఇక ఆరోగ్యపరంగా కూడా ఏదైనా కాస్త ఇబ్బంది అయినా మళ్ళీ ఆయన యొక్క చల్లని చూపుతో మీరు కోలుకోవటం కూడా జరుగుతుంది. మరి శుక్రుడు పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఆయన కూడా లాభంలో ఉంటాడు. ఏదైనా ఒక కార్యాన్ని మీరు అనుకున్నట్లయితే నేను మొదటే చెప్పాను, అప్రయత్నంగా కూడా కొన్ని పనులు జరిగిపోతూ ఉంటాయి. ఇక మీ లైఫ్ పార్ట్నర్ అంటే మీ జీవిత భాగస్వామితో మంచి అవగాహన ఉంటుంది. అలాగే ప్రేమికులకు కూడా చాలా చక్కగా ఉంటుంది. మీ ప్రేమ ప్రయాణం కూడా మంచిగా ముందుకు వెళ్తూ ఉంటుంది. చాలా వరకు మీకు మొదటే చెప్పాను, సెవెంటీ పర్సెంట్ వరకు కూడా మంచి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరి ఈ మేషరాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలను పఠించండి, విజయాలు సాధించండి. ఈ మేషరాశి వారు రవి బుధ గ్రహాలకు మాత్రం పరిహారం చేసుకుంటే సరిపోతుంది. ఏమిటి మంత్రాలు చదువుకోవాలి అనేది కూడా చెప్తాను. ఈ సూర్యగ్రహానికైతే ఓం నమో భగవతే సూర్యాయ నమః ఓం నమో భగవతే సూర్యాయ నమః. ఈ మంత్రం చదువుకున్నట్లయితే మీకు చక్కని ఫలితం ఉంటుంది. ఇంకా ఉదయాన్నే లేచేవారైతే సూర్యుడికి ఎదురుగా నిల్చుని అర్ఘ్యం ఇవ్వండి. కనీసం ఆ సూర్యుడి ఎదురుగా నిల్చుని మీరు ఈ మంత్రాన్ని పఠిస్తే కనీసం పదకొండు సార్లు, పంతొమ్మిది అయితే అద్భుతం, పదకొండు సార్లైనా చదువుకుంటే మీకు ఆ సూర్య భగవానుడి దయతో బాగుంటుంది. అలాగే బుధుడికి ఓం శ్రీం శుభకరాయ సౌం సౌమ్యగుణాయ హ్రీం బుధాయ స్వాహ. ఓం శ్రీం శుభకరాయ సౌం సౌమ్యగుణాయ హ్రీం బుధాయ స్వాహ. ఈ మంత్రం కూడా బుధుడికి పంతొమ్మిది సార్లు చదువుకుంటే ఉదయం సాయంత్రం కూడా ఈ మంత్రాలు చదవండి. డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతుంది. చక్కగా మీకు అంత మంచిగానే జరుగుతూ ఉంది. అలాగే మన ఇష్టదైవం కాళభైరవుడు, కాళభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని కూడా ఇవ్వటం జరుగుతుంది డిస్క్రిప్షన్లో. తప్పకుండా ప్రతి ఒక్కరూ ఆ భైరవుని ఆశీస్సులతో బాగుండాలని మనసా వాచా కర్మణ కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.